హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దానికోసం నేను ముందుగా ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, ఇప్పుడు చికెన్ మసాలా, ఉప్పు, కారం, మసాలా అన్నీ మీ ఇష్టాలకు తగ్గట్టుగా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. 15 నిమిషాల్లో మీకు కూర రెడీ అయిపోతుంది. ఇలా అన్నీ కలిపి పట్టించుకున్న తర్వాత దీన్ని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకోవడమేనండి. ఇలా పెట్టుకుని దీని మీద మూత వేసుకుని ఒక 15 నిమిషాలు దీన్ని సిమ్లో పెట్టుకుని ఇలా మగ్గించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడు మధ్యలో ఒక్కసారి మూత తీసుకుని కలుపుకుందాం. ఇలా ఇది ఇంకా ఫాస్ట్గా అవ్వాలంటే కుక్కర్లో పెట్టుకొని ఒక్క విజిల్ వస్తే సరిపోద్దండి. 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది చికెన్ కర్రీ. చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కూర తయారైందో లేదో చూద్దాం. చూసారా ఎంత బాగుందో కూర? చాలా ఈజీగా అయిపోద్దండి ఎవరికైనా. చూడండి, ముక్క కూడా చూపిస్తాను నేను మీకు. చూసారా ఎంత బాగా ఉడికిందో? ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోయిద్ది కూర. మనకి ఏదన్నా హడావిడి పని ఉన్నా, ఎక్కడికన్నా జర్నీ చేసి వచ్చినా, మన ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చినా అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.